నమస్తే, 3T TV news కి స్వాగతం. న్యాయవాదిపై దాడి అత్యంత హేయమైనది. దాడికి బాధ్యులైన పోలీసులు వెంటనే అరెస్ట్ చేయాలి. జిల్లా న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి లీగల్ న్యూస్. సిద్దిపేటలో న్యాయవాది రవికుమార్ పై దాడి చేసిన పోలీసులు వెంటనే అరెస్ట్ చేయాలని, అతనిపై కేసు నమోదు చేయాలని మహబూబ్ నగర్ జిల్లా న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు ఏ సుదర్శన్ రెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్ర న్యాయవాదుల సంఘం ఇచ్చిన పిలుపు మేరకు గురువారం మహబూబ్ నగర్ న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులను బహిష్కరించారు. సందర్భంగా కోర్టు గేట్ నిరసన కార్యక్రమం చేపట్టారు. అయితే న్యాయవాదులపై వరుసగా జరుగుతున్న దాడులను ఖండించాలని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులపై హత్యాకాండాలు, దాడులు జరిగాయని, అవి ఇంకా కొనసాగుతూనే ఉంటాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది విధి నిర్వహణలో ఉన్నటువంటి న్యాయవాది రవికుమార్ పై ఏఎస్ఐ దురుసుగా ప్రవర్తించడమే కాకుండా దాడి చేయడం అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన అని ఆయన చెప్పారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు పోలీస్ స్టేషన్ కి వెళ్లినటువంటి న్యాయవాదిని ఇబ్బంది పెట్టడమే కాకుండా ఎందుకు ఆలస్యం చేస్తున్నారని ప్రశ్నించినందుకు అతనిపై దాడి చేయడం జరిగిందని చెప్పారు. ఈ సంఘటన పట్ల ఈ నెల 23న రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఏర్పాటు చేసే సమావేశంలో ప్రస్తావిస్తామని చెప్పారు. అదేవిధంగా న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే తీసుకురావాలని డిమాండ్ చేశారు. న్యాయవాదులంతా ఒకతాటిపై ఉండి భవిష్యత్తు కార్యాచరణను రూపొందిస్తామని పేర్కొన్నారు. చట్టంలో అందరూ సమానమైనప్పుడు న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులపై కూడా వెంటనే కేసు నమోదు చేసి విచారణ జరపాలని, అదేవిధంగా సస్పెండ్ చేసి న్యాయపరమైనటువంటి విచారణ సక్రమంగా జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు.
చేయాలి. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. పోలీసులు నశించాలి.
పోలీసులు
నశించాలి. We want justice. Police జులుం నశించాలి. పోలీస్ జులుం నశించాలి. పోలీస్ జులుం నశించాలి. న్యాయవాదులపై పోలీసు ఆకృతాలు నశించాలి.
నశించాలి.
We want justice. We want justice.
పోలీసులు నశించాలి. We want justice. We want justice. We want పోలీసులు నశించాలి. పోలీసులు నశించాలి. We want justice. We want justice. We want justice. We want justice. పోలీసుల జులుం పోలీసుల జులుం. న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులను వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులను వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులను వెంటనే. We want justice.
మీరు స్టార్ట్ అని చెప్పండి, చెప్పినాక స్టార్ట్ చేస్తాం. Okay sir.
High court direction ప్రకారము రవికుమార్ అనే న్యాయవాది సిద్దిపేటలో షూరిటీస్ ఇవ్వడానికి కొరకు హైకోర్టు డైరెక్షన్ ఉన్న ఆర్డర్ పైన షూరిటీస్ ఇవ్వడానికి కొరకు పోతే అక్కడ ఏఎస్ఐ అనే అతను దురుసుగా ప్రవర్తించి హైకోర్టు ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా న్యాయవాదిపై దౌర్జన్యం చేసి మళ్ళీ అతనిపైనే విధి నిర్వహణలో ఉన్న పోలీసులను ఆటంకం కలిగించినారు అని 353 ఐపీసీ కింద కేసు రిజిస్టర్ చేసి వాళ్ళపైన దౌర్జన్యం చేసిన సందర్భం. మేము చాలా సంవత్సరాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఫార్సు చేయమంటా ఉన్నాం. న్యాయవాదుల చట్టం, పరిరక్షణ చట్టం, ప్రొటెక్షన్, ఆ యాక్ట్ ఇంతవరకు కూడా రావడం లేదు. నేను ఒకటే ఇక్కడ ఉన్న ఎంపీ గారిని, అదేవిధంగా యావత్ తెలంగాణలో ఉన్న ఎంపీ వాళ్ళందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను, మీరు పార్లమెంట్లో ఈ న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ గురించి మాట్లాడండి. న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ అనేది వస్తే ఇలాంటి దుర్మార్గమైన చర్యలు ఉండవు. ఏఎస్ఐ గారు విధి నిర్వహణలో ఒక న్యాయవాది పోలీస్ స్టేషన్కి వెళ్తే షూరిటీస్ ఫర్నిష్ చేయడానికి అతనిపైనే దౌర్జన్యం చేసి హైకోర్టు ఆర్డర్నే లెక్క చేస్తలేరంటే ఆ ఏఎస్ఐ ఎంత దౌర్భాగ్యుడు అనేది మనం దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. కాబట్టి యావత్ పోలీస్ వ్యవస్థ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, అటువంటి పోలీసు వాళ్లను వెంటనే కేసు రిజిస్టర్ చేసి వాళ్ళను సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. వాళ్ళ పైన విచారణ చేయాలి, ఏం జరిగింది అని. కరెక్ట్గా జరిగింది అని రుజువు అయితే వాళ్ళను నిధుల నుంచే కాకుండా మొత్తము సర్వీస్ నుంచే తొలగించాలని చెప్పేసి మా న్యాయవాదులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి యావత్ తెలంగాణలో ప్రతి న్యాయవాది కూడా ఈరోజు కోర్టులు బహిష్కరించి ఆ ఏఎస్ఐ ఏమి చర్య తీసుకోవాలనే దాని మీద అక్కడ ఎస్పీ గారిని కూడా అక్కడ న్యాయవాదులు కోరినారు. అదేవిధంగా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా మహబూబ్ నగర్ బార్ అసోసియేషన్ తరఫున, ఏఎస్ఐని సిఐ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే కూడా అతడు చూస్తామని చెప్పినాడు, అతడు కూడా నిర్లక్ష్యం వహించినాడు. కాబట్టి ఏఎస్ఐ పైన అదేవిధంగా సిఐని ఎస్ఐని సస్పెండ్ చేయాలని చెప్పేసి దీనిపైన తగు చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా మహబూబ్ నగర్ బార్ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ నిన్న సిద్దిపేటలో మన తోటి న్యాయవాది రవికుమార్ గారు ఒక కేసులో యాంటిసిపేటరీ బెయిల్ హైకోర్టు నుంచి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని సిద్దిపేట 2 టౌన్ పోలీస్ స్టేషన్ వెళ్ళడం జరిగింది. వెళ్తే అక్కడున్న ఏఎస్ఐ గారు షూరిటీలతో అగ్రితో పాటు షూరిటీలో తీసుకొని స్టేషన్కి వెళ్తే మధ్యాహ్నం దాకా 1 గంట దాకా వాడిని కూర్చోబెట్టడం జరిగింది. అలాగే ఆగు అని చెప్పేసి చూద్దాంలే అని చెప్పేసి సాయంకాలం 5 గంటల దాకా కూర్చోబెడితే ఏమైంది అని ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పేస్తే నేను అవన్నీ ఏం చూడనని చెప్పేసి ఇమీడియట్గా అగ్రిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి మెడికల్ హాస్పిటల్ తీసుకెళ్ళి మెడికల్ రిపోర్ట్ చేసేసుకొని రిమాండ్ చేయడానికి వెళ్తుంటే ఇది పద్ధతి కాదు అని చెప్పేసి న్యాయవాది వారిని అడిగితే నా దగ్గర యాంటిసిపేటరీ బెయిల్ ఉంది, అది కూడా హైకోర్టు ఆర్డర్ ఉంది, దానిపైన తీసుకోవడం ఎందుకు లేదంటే దాన్ని దురుసుగా ప్రవర్తించి అలాగే ఆ అడ్వకేట్ని దాడి చేస్తే ఆయన ఈ బొటనవేలు కూడా గాయమైంది. దానిపైన అలాగే ఇట్లా ఎందుకు జరిగిందని చెప్పేసి కన్సల్ట్ సిఐ గారికి ఇంటిమేషన్ ఇస్తే సిఐ గారు కూడా సరిగ్గా చర్య తీసుకోకుండా మళ్ళీ అలా అవ్వకుండా కూడా మళ్ళీ ఏం చేసిందంటే 353 అంటే న్యాయవాది వచ్చి పోలీసుపై దాడి చేసిండనే ఉద్దేశంతోన ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకొని ఎఫ్ఐఆర్ రిసీవ్ చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ మనకు కూడా ఐడియా లేదు. 353 కింద రిజిస్టర్ చేసి అంటే తోటి న్యాయవాది తన అంటే హైకోర్టు ఆర్డర్స్తో వెళ్తే కూడా తోటి న్యాయవాది మన తోటి న్యాయవాదిపై వాళ్ళు చర్య తీసుకోవడం తప్పు. కాబట్టి ఇటువంటి చర్యను ఖండిస్తున్నాము. పోలీసు వాళ్ళు కూడా ఫ్యూచర్లో ఇటువంటి చేయొద్దు. పోలీసు వాళ్ళు న్యాయవాదులకే రక్షణ ఇవ్వకుండా న్యాయవాది ఒక కోర్టు ఆర్డర్తో వెళ్తే కూడా దానిపైన యాక్షన్ తీసుకోకుండా న్యాయవాదితో చర్య తీసుకొని కేసు చేయడం చాలా హేయమైన చర్య. దాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ అందరం కూడా ఖండిస్తున్నాము. అలాగే మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ తరపు నుంచి కూడా ఇవాళ అటువంటి చర్యను ఖండిస్తూ ఇవాళ కోర్టులన్నీ కూడా విధులు బహిష్కరిస్తున్నాము. అలాగే దీనిపైన కూడా రిప్రజెంటేషన్ కూడా మళ్ళీ ఇంతకుముందు కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి అని మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే next week Federation of Bar Association state వైజ్గా నెక్స్ట్ వీక్ రేవంత్ రెడ్డి గారు టైం ఇచ్చిండు మా అడ్వకేట్లందరికీ వెళ్ళి రిప్రజెంటేషన్ చేసి దీనిపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము విన్నవించుకుంటూ, అలాగే ఇక్కడ కూడా ఎక్కడున్నా సరే న్యాయవాదులు ఐక్యత ఉండి పోలీసు వాళ్ళు కూడా ఎటువంటి చేయకుండా వాళ్ళకు సరైన రక్షణ గురించి కొట్లాడడానికి ప్రయత్నిస్తామని చెప్పేసి మనం చేస్తూ ఈ చర్యను ఖండిస్తూ న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల.